హలో బాబు, ఎలా ఉన్నారు నాన్న? నేనైతే బాగున్నాను నాన్న, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఇప్పుడు crystals గురించి కొంత అవగాహన కావాలని చెప్పి మీకు కొన్ని క్రిస్టల్ ఇమేజ్లు చూపిస్తున్నాను నాన్న. క్రిస్టల్నే కాదు, ఒక్కొక్క రాయి ఒక్కొక్క కొన్ని కొన్ని రాళ్ళు ఇమేజ్లు చూపిస్తే మీకు కొద్దిగా ఈజీగా అర్థం అవుద్దని చెప్పి, ఏమన్నా రాయి చూసారంటే ఇది అదే, అది అదే, అది డైమండే, ఇది డైమండే అని చాలా ఇదిగా అనుకుంటున్నారు. దాని గురించి మీకు మంచి ఏమన్నా మంచి అవగాహన వస్తుందని చెప్పి ఇది చేస్తున్నాను నాన్న. అంతేగాని ఏ ఒట్టి సిటీ చూపించటాకంటే చాలా మంది చూపిస్తారు. సిటీ చూపిస్తేనే మీకు ఈ diamonds గురించి చెబుతూ ఉంటాను నాన్న. ఇదంతా ఇదిగో రైల్వే స్టేషన్ పక్కనే ఇవన్నీ కూడా ఇదిగా ఉంటుంది. మీకు ఆ ఇమేజ్లు చూపిస్తాను, ఇక అది చూడండి నాన్న. బాబు, మనకు దొరికే క్రిస్టల్లో పట్టుకొని అబ్బా డైమండ్, అబ్బా డైమండ్, ఇది డైమండ్, అది డైమండ్ అని ఎంతో ఇదిగా మనం చెప్పుకుంటూ ఉంటాం. ఇప్పుడు ఈ క్రిస్టల్ చూడండి ఎన్ని రకాలుగా ఉన్నాయి. ఇవే మనకు దొరికితే మనం ఇంకా ఆగుతామా? ఇది డైమండే, ఇది డైమండే అని చెప్పి ఎంత సంకలు ఎగరేసుకుంటాం మనం. ఇవన్నీ క్రిస్టల్లే. క్రిస్టల్లే కొన్ని పాలిష్ చేశారు, కొన్ని మామూలుగా ఇరిగిపోయినాయి, కొన్ని అన్నీ షోకేసుల్లో పెట్టి పెద్ద పెద్దోళ్ళు, బాగా డబ్బున్నోళ్ళు వీటిని తీసుకెళ్ళి వందల వేలు లక్షలు పెట్టి కొంటా ఉంటారు. ఇప్పుడు ఒక్కొక్క దాన్ని అందం ఎంత ఇదిగా ఉంది చూసి అప్పుడు వాటిని డెకరేషన్గా పెట్టుకుంటారు. వాటికి ఏమన్నా మెరుగులు తీస్తారు, పాలిష్లు చేయాలంటే పాలిష్లు చేస్తారు. ఇవన్నీ చేసి వాళ్ళు డెకరేషన్ పీసులుగా వాడుకుంటారు. కొంతమంది పేపర్ వెయిట్ కింద వాడుకుంటారు. నా ఇదివరకు నేను సైకిల్ యాత్ర నైంటీ సిక్స్లో వెళ్ళినప్పుడు ఇటువంటి రాయి దొరికితే దాన్ని ముక్కలు ముక్కలుగా చేసి నాలుగు ముక్కలు చేసి నలుగురికి ఇచ్చా పేపర్ వెయిట్గా పెట్టుకుంటాకి.
జైపూర్లో దొరికింది అది. ఇగో ఎట్టండి అంటే బాగా కాస్ట్లీ ఎక్కువ ఉంటాయన్నమాట. ఆ పువ్వులాగా ఉన్న చూసారా, దాన్ని బాగా ఎక్కువ రేట్ పెట్టుకుంటారు. ఇప్పుడు అటువంటిదే నాకు దొరికింది, మొన్న చూపించా కదా ఒక వీడియోలో. కాకపోతే దానికి ఏమో షైనింగ్ లేదు, దీనికి షైనింగ్ ఉంది. ఆ షైనింగ్ ఇస్తారనమాట. ఇప్పుడు ఆ షైనింగ్లు చేయాలంటే మన వల్ల కాదు. ఇవన్నీ షైనింగ్ చేసినవి, కొన్ని షైనింగ్ చేయకుండానే అట్లా ఉంటాయి. ఇవన్నీ డెకరేషన్ పీసులుగానే వాడతారు. మనకేమో ఇట్లాంటివి దొరకవు. ఎక్కడో ఒకటి దొరికింది అంటే ఇక అది మనకేమో ఏదో అనుకున్నాం. ఇట్లాంటి వాటిని బాగా రేట్లు వస్తాయి నాన్న. అందుకే నేను చెప్పేది, ఏమన్నా అతుక్కున్నట్టు క్రిస్టల్ ఉంటే మట్టుకు దాచి ఉంచండి నాన్న. అట్టంటి ఏరంటే వాటిని పగలగొట్టద్దు అని చాలా మంది చెప్పాను నేను. ఇది పిడుగురాళ్ళ దగ్గర, ఇటు కర్నూలు దగ్గర దొరుకుతున్నాయి కదా, ఆ గుత్తులు గుత్తులుగా ఉన్నటిని పగలగొట్టకుండా దాచి ఉంచండి నాన్న, అది సపరేట్ రేట్ వస్తుంది, అది ఎప్పుడైనా అమ్మి పెడతాను అని కూడా చెప్పాను మీకు. నేను గబక్కన వచ్చిందంటే ఏదో రూపాయి రెండు రూపాయలకి వస్తే నాకు కుదరదు నాన్న. మీకు ఏదైనా ఏరారు అంటే మంచి రేటు రావాలని చూస్తా, దానికోసం చూస్తున్నా. నా నా ప్రయత్నం కనుక ఫలించింది అంటే మీకు డబ్బులు బాగానే వచ్చేటట్టు చేస్తాను నేను. ఎవరి కాళ్ళ మీ ఇళ్ళ దగ్గరికే పంపిస్తాను, మీ ఇళ్ళకి వచ్చి మీ దగ్గరే కొనేటట్టు చేస్తానన్న. మీరేం కంగారు పడక్కర్లా, దాచించండి శుభ్రంగా. ఇప్పుడు వెయ్యి రెండు వేలు కిలో లెక్క తీసుకుంటున్నారు కొంతమంది. అవి ఇంకా రేట్ ఎట్టుందో ఏంటో మొత్తం పరిశీలన చేయాలి. చేస్తే కానీ నాకు అర్థమవుతుంది మీకు చెప్పటానికి. కొద్దిగా టైం పడుద్ది, టైం పడుతుంది కాబట్టి కొద్దిగా ఆలోచించండి, మీరే నిదానంగా ఆలోచించండి నాన్న. ఈ హైటెక్ సిటీ, హైటెక్స్ అనేది మంచి మంచి పెద్ద పెద్ద వాళ్ళంతా ఫంక్షన్లు చేసుకునేది చాలా బాగుంది. ఇప్పుడు సినిమా యాక్టర్లు కానీ రాజకీయ నాయకులు కానీ వీళ్ళంతా ఫంక్షన్లు అక్కడే చేస్తారు నాన్న. దీంట్లో ఇండస్ట్రీలు కూడా ఇండస్ట్రీలు ఉన్నాయి, ఇది ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, నేషనల్ ఇన్స్టిట్యూట్స్. చాలా బాగుంటుంది నాన్న. ఇది ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది అసలు. చాలా మంచి లోపల కూడా డెకరేషన్ బాగుంటుంది. నేనైతే వెళ్ళలేదు కానీ లోపలికే బాగుంటుంది నాన్న. ఎప్పుడు కట్టేటప్పుడు వెళ్ళాను నేను, అదంతా కట్టేటప్పుడు వెళ్ళాను కానీ ఇప్పుడు వెళ్ళా. చాలా బాగుంటుంది. ఏ ఇక్కడ అదే మీకు చూపిస్తా చేద్దామని చెప్పి ఇది కూడా చెబుతున్నా అనమాట. ఇప్పుడు చా మన ఇదే క్రిస్టల్ చాలా రకాలు ఉన్నాయి నాన్న, మనకు దొరికే కొన్నే. వాటిని చూస్తే మనం మురిసిపోతున్నాం. అదే కాదు నాన్న, అసలు ఇంకా ఎన్ని రకాల crystals ఉన్నాయో, ఎన్ని రకాల రాళ్ళు ఉన్నాయో అన్నీ ఒక్కొక్కటే మీకు చెప్తూ ఉంటాను. ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్కటి చెబుతూ ఉంటాను నాన్న. ఇప్పుడు ఈ crystals గురించి ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. ఇప్పుడు నేను పెట్టింది కూడా కొన్నే, ఇంకా ఇట్లాంటి ఎన్నో రకాల ఎన్నో ఉంటాయి. కానీ మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయండి నాన్న. సబ్స్క్రైబ్ చేసి లైక్లు కొట్టండి, షేర్లు చేయండి. ఇప్పుడు నా ప్లాన్ అంతా మీకోసమే కాబట్టి నాకు ఎక్కువ వ్యూస్ రావాలి, లైకులు రావాలి, సబ్స్క్రైబర్లు కావాలి. నాకేమో చెప్పడం తొందరగా రాదు, నోరు తిరగదు, మర్చిపోతూ ఉంటా. ఇవన్నీ మీకు గుర్తే కదా.